విధి విచిత్రమైనది. ఎక్కడో రాజ అంతఃపురంలో పట్టుపరుపుల మీద నిద్రించాల్సిన ఆ పసికందు ఇప్పుడు గంగానది అలల మీద నిద్రిస్తున్నాడు. కానీ ఆ సూర్య భగవానుడి రక్షణలో ఉన్న ఆ బిడ్డకి ఏ ప్రమాదం జరగలేదు. అతనే Adhiratha. హస్తినాపుర మహారాజు ధృతరాష్ట్రుడికి రథసారథి. గొప్ప మంచితనం ఉన్నవాడు. కానీ సంతానం లేని లోటు అతన్ని బాధిస్తూ ఉండేది. సరిగ్గా ఆ సమయంలో దైవం పంపిన వరంలా ఆ బిడ్డ అతనికి దొరికాడు. కానీ ఆశ్చర్యం, పుట్టుకతోనే ఒంటికి అతుక్కున్న బంగారు కవచం, చెవులకు మెరుస్తున్న కుండలాలు, సాధారణ మానవ మాత్రలకు ఇది సాధ్యం కాదు అని అధిరథుడికి అర్థమైంది. క్షత్రియుడిగా పుట్టాల్సిన వాడు సూతవంశంలోకి అడుగుపెట్టాడు. రాజసింహాసనం ఎక్కాల్సిన వాడు రథసారథి ఇంట పెరగడానికి సిద్ధమయ్యాడు. Adhiratha మరియు రాధ ఆ బిడ్డను తమ సొంత కొడుకులా స్వీకరించారు. అతని అందం, ఆ తేజస్సు చూసి అతనికి వసుసేనుడు అని పేరు పెట్టారు. కానీ రాధ పెంచిన బిడ్డ కాబట్టి లోకం అతన్ని రాధేయుడు అని పిలవబోతుంది. అమ్మ ప్రేమ నోచుకొని ఆ బిడ్డకి రాధ రూపంలో మరో అమ్మ దొరికింది. కానీ అసలైన యుద్ధం ఇక్కడే మొదలైంది. రక్తం రాచరికానిది, కానీ రాత రథసారథిది. ఈ సంఘర్షణే రేపటి కురుక్షేత్ర యుద్ధానికి పునాది.